అందరికీ జయ శ్రీకృష్ణ అండి. ఇప్పుడు త్వరలోనే దీపావళి పండుగ అనేది రాబోతుంది. గత ఎన్నో సంవత్సరాల నుంచి మనమందరం కూడా జరుపుకుంటున్నా కూడా ప్రతి సంవత్సరము దీపావళి పండుగ అనగానే ఒక చాలా ఉత్సాహంగా సంపూర్ణ పరివారంలో ఉంటుంది. ఎందుకంటే దివాళీ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటారు చాలామంది, కానీ కాదండి. మనం కనుక ఆర్య సనాతన వైదిక పరంపర చూస్తే ఇది మన ఏ పండుగ కూడా మనకు పురాతన కాలంలో జరిగిన అన్ని సన్నివేశాల్ని మనకు గుర్తు చేస్తుందన్నమాట. సో ఇది ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అనే కాదు, దీపాల పండగ అన్నదే కాకుండా ఈ పండుగ ఎన్నో ఎన్నో సందేశాలు మనకిస్తుంది. సో దీపావళి పండుగ ఒక్కరోజు ఉండదండి. దీపావళి పండుగ స్టార్ట్ అయ్యేది మనకు వసుబారస్ నుంచి ప్రారంభమవుతుంది. గోమాత గోమాత పూజించకుంటే అసలు వేద సంరక్షణ అనేది జరగదు. గోమాతను పూజిస్తేనే మన ఏ పండగ అయినా కానివ్వండి, వైదిక పరంపర అయినా కానివ్వండి, పరిపూర్ణమవుతుంది. కాబట్టి ప్రారంభము వసుబారస్తో మనం చేస్తాము. అంటే గోవు పూజ చేయాలి, అందరూ చేయాలి, చిన్న పెద్ద. చూడండి, ఇప్పుడు మనం ఎన్నో ఫుడ్స్ మనం తింటున్నాము, అన్నీ కూడా చూస్తే అన్ని రోగాలు ఇప్పుడు వచ్చేవి తిండి వల్లే వస్తున్నాయి. అదే పూర్వకాలం మనం గనక చూస్తే గోమాత యొక్క వస్తువుల్ని వాడేవాళ్ళు అనమాట అగ్రికల్చర్. దానివల్ల ఏమయ్యేది, మంచి పంటలు పండేవి. ఆ మంచి పంటల వల్ల అందరు ఆరోగ్యవంతంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం అది మర్చిపోతున్నాము. గోరక్షణ కేవలం ఒక హిందూ ధర్మానికి సంకేతము. ఒక గోరక్షణ అంటే ఒక ఒక పార్టీకి సంబంధించిందో లేదంటే ఒక హిందూ రిలీజన్కి సంబంధించింది కాదండి. మానవ మాత్రం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఆరోగ్యం ఉండాలి అంటే గోమాతను పూజించాలి. కాబట్టి వసుబారస్ అన్న రోజు అందరూ కూడా గోమాతను మనం పూజించాలి. తర్వాత త్రయోదశి, ధన త్రయోదశి అనేది వస్తుంది. ఆ రోజు మన ఇంట్లో ఉన్న ధనాన్ని మనం పూజిస్తాము. వెండి కానివ్వండి, బంగారం కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, డబ్బులు కానివ్వండి, అన్నిటినీ కూడా ఒక దగ్గర పెట్టేసి దాన్ని పూజిస్తారు. ఎందుకు అలా పూజిస్తారు అంటే మన దగ్గర ఉన్న ధన సంపదలు గనక మనకు లేవు అంటే మనం ఏ కార్యం కూడా చేయలేము. మన ప్రతి ఒక్క కోరిక తీర్చేది ధనము. కాబట్టి ధనాన్ని పిచ్చిగా వాడకూడదు, అది కూడా పూజకు ఉపయోగించాలి. అంటే పూజా పద్ధతిలోనే దాన్ని ఉపయోగించాలి, వినియోగించాలి, మంచి కార్యాలు చేయాలి అని ఒక సందేశం ఇచ్చే ఈ ధనత్రయోదశి రోజు అందరూ కూడా బంగారం కొనడము, ధనాన్ని ఇంట్లో ఉన్న ధనాన్ని పూజించడము అనేది మనం చేస్తాము. మూడవది చతుర్దశి, నరక చతుర్దశి అనేది వస్తుంది. ఆ రోజు మనము నరక అంటే దీపావళి పండుగ అంటారు చాలామంది. కానీ మనం గనక భాగవతం చూస్తే నరకాసురుణ్ణి చంపిన రోజు అనమాట. ఎప్పుడైతే ఒక వెయ్యి వంద మంది అమ్మాయిలు ఒక పత్రం అనేది రాస్తారు కృష్ణుల వారికి, స్వామి మమ్మల్ని రక్షించు, ఈ నరకాసురుడు మమ్మల్ని బంధించాడు. ఎక్కడ అంటే అస్సాం అన్న ప్రాంతంలో అండి. ఇలా బంధించాడు, మీరు మమ్మల్ని రక్షించండి అంటే కృష్ణుడు తన భార్యతో పాటు సత్యభామతో పాటు వెళ్ళి వాళ్ళందరినీ రక్షించడం జరిగిందనమాట. నరకాసురుడు సంహారం ఆ రోజు జరిగింది కాబట్టి that's a day of womanhood celebration. ప్రతి ఒక్క స్త్రీ సంరక్షింపబడాలి అన్న ఒక సందేశాన్ని మనకు పరమాత్మ ఇస్తున్నాడు అనమాట. స్త్రీ ఎవరికి సొత్తు కాదు. తను నరకాసురుడు ఎప్పుడైతే అందరినీ బంధించాడో వాళ్ళందరినీ కూడా పరమాత్మ రక్షించి మురుడిని చంపినవాడు మురారి. అలాగే నరకాసురుడిని చంపిన రోజు నరక చతు చతుర్దశి. అంతే కదండి. ఎప్పుడైతే సమాజంలో ఆడవారు సంతోషంగా ఉంటారో, ఆడవాళ్ళ రెస్పెక్ట్ ఉంటుందో, అదే నిజమైన పండగగా మనకు మన భాగవతం చెప్తుంది. కాబట్టి దాన్ని నరక చతుర్దశిగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఇదే నరక చతుర్దశి దీపాలు ఎందుకు పెడతారు అంటే, కొన్ని పురాణాలు అంటే మనం రామాయణం గనక చూస్తే రాముడు వచ్చిన తర్వాత అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రావణ రావణ సంహారం జరిగింది ద దశమి రోజు అనమాట, అంటే దశహరా రోజు. దాని తర్వాత రాములు వారు రావడము, సో వచ్చారు కదా చాలా రోజులు అవుతుంది అందరం సెలబ్రేట్ చేసుకుందాము అన్న ఒక సన్నివేశంతో అందరూ దీపావళి పండగ అప్పుడు ప్రారంభమైంది అని కొన్ని పురాణాలు మనకు చెప్తున్నాయి. ఇలాగ నరక చతుర్దశి. దాని తర్వాత మనకు వచ్చేది బలి ప్రతిపద అంటారన్నమాట. బలి ప్రద ప్రతిపద అంటే కొన్ని ప్రాంతాల్లో అది కొత్త సంవత్సరంగా మనము చాలామంది పండుగ జరుపుకుంటారు. అంటే ఈ కంప్లీట్ ఫెస్టివల్ దీపావళి అనేది ఫెస్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకునేదండి. దాని మరుసటి రోజు భాయి దూజ్ అనేది ఉంటుంది. మనం కనుక నార్త్ ఇండియాలో చూస్తే భాయి దూజ్ అంటారు, ఇక్కడ కూడా ఏదో ఒక పేరుతో పిలుస్తారు. కానీ మనం ఆ రోజు విశేషంగా గుర్తు చేసుకునేది యముడు యమున, అంటే అన్నయ్య చెల్లెల యొక్క సంబంధము. ఆ రోజు ప్రతి అన్న తమ్ముడు కూడా అక్క చెల్లి యొక్క ఇంటికి వెళ్ళి అక్క చెల్లె వండింది తిని, అంటే తమ్ముడు అక్క యొక్క సంబంధం మంచిగా ఉండాలి అన్న ఒక చాలామంది ఇప్పుడు చూడండి రిలేషన్షిప్స్ ఎలా అయిపోయాయి అంటే ఫోన్ వరకే ఉండిపోయింది, ఆ ఫోన్ చేయడానికి కూడా అసలు టైం ఉండడం లేదు. సో ఇలాంటి పండుగలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనకు అక్క చెల్లి గుర్తు రావడము, వాళ్ళ ఇంటికి వెళ్ళడము, రాఖీలాగా ఒక సెలబ్రేషన్ చేసుకోవడము. సో ఈ దీపావళి పండుగ అన్నది it's festival of family అండి. సో అందరితో జరుపుకునేదన్నమాట. ఇలాగ భాయి దూజ్ కూడా చేసుకుంటారు. సో దీపావళి పండుగ మనం కొంచెం చూస్తే ఒక్కరోజు కాదు, ఐదు ఆరు రోజులు అన్ని ప్రాంతాల్లో కూడా వేరే వేరే పేరుతో మనము సెలబ్రేట్ చేసుకోవడం చూస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఈ దీపావళి పండుగను దీపాలతో పాటు సుఖ సంతోషాలతో పాటు ఎన్నో స్వీట్స్ చేసుకుంటూ, ఫైర్ క్రా ఫైర్ క్రాకర్స్ కూడా చాలామంది వద్దంటారు, బట్ నన్ను కనుక అడిగితే ఖచ్చితంగా కాల్చండి. ఎందుకంటే సంవత్సరంలో ఒకటే రోజు, లేదంటే మహా అయితే ఐదు రోజులు మనం కాలుస్తాము. సో దానివల్ల పొల్యూషన్ అనేది ఏమీ కూడా జరగదండి. అందరూ కూడా చక్కగా సేఫ్గా ఉండి ఈ దీపావళి పండుగను జరుపుకోండి. నేనైతే అంటాను, దూరంగా ఉంటే ఇక ఫైవ్ డేస్ సమయం తీసి ఫ్యామిలీతో వెళ్ళి దీపావళి సెలబ్రేట్ చేసుకోండి.